ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Hyderabad లో ఓ యువతి అర్ధరాత్రి తాగి రెచ్చిపోయింది. అత్యంత రద్దీ ప్రాంతాల్లో ఒకటైన జూబ్లీ హిల్స్లో కారుతో బీభత్సమే చేసింది. మద్యం మత్తులో కారు డ్రైవ్ చేసిన యువతి వేగంగా వచ్చి అదుపు తప్పి కరెంటు స్తంభాన్ని బలంగా ఢీకొని బోల్తా పడిపోయింది. కారు నడుపుతున్న సమయంలో యువతి మద్యం సేవించినట్లుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అధిక వేగంతో వస్తోంది, మద్యం మత్తులో ఉంది. కారు ఒక్కసారిగా కరెంటు స్తంభాన్ని ఢీకొట్టి అదుపు తప్పి మొత్తం రివర్స్లో పడిపోయింది. విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టడంతో కారు పల్టీలు కొట్టి రివర్స్ అయిపోయింది. ప్రమాద తీవ్రతకు కారు బోల్తా పడినప్పటికీ కారులోని ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో, తెరుచుకోవడంతో ఆ యువతికి స్వల్పంగా గాయాలయ్యాయి. స్వల్ప గాయాలతోనే బయటపడింది. అయితే ఆ యువతి డ్రైవింగ్ సీట్లో ఇరుక్కుపోయింది. ఫస్ట్ ఇట్లా బోల్తా పడినప్పుడు డ్రైవింగ్ సీట్లో ఇరుక్కుపోయింది, బ్యాగ్స్ ఓపెన్ అయిపోయాయి, స్వల్పంగా గాయాలయ్యాయి. అయితే బయటకు రావడానికి ఇబ్బంది పడుతున్న సమయంలో అక్కడ స్థానికులు గుర్తించి అద్దాలు పగలగొట్టి ఆమెను అతి కష్టం మీద బయటకు తీశారు. గాయపడినటువంటి యువతని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఫిలిం నగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగినటువంటి తీరును కూడా పరిశీలించారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా ఆ కారు ధ్వంసమైందో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. వేగంగా రావటం, వేగంగా వచ్చి అదుపు తప్పి ఆ వేగంలో కరెంటు పోల్ని బలంగా ఢీ కొట్టడంతో ఒక్కసారిగా పల్టీలు కొట్టి బోల్తా పడిపోయింది ఆ కారు. ఆమెకు అదృష్టం ఉంది కాబట్టి ఆ ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఓపెన్ అయిపోయాయి. ఓపెన్ అవటం చేత ఆమెకి పెద్దగా గాయాలు కాలేదు, చిన్న చిన్న గాయాలు మాత్రమే అయ్యాయి. అయితే ఆ కారు పూర్తిగా పల్టీలు కొట్టి రివర్స్ అయిపోవడంలో బయటపడటానికి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, బయటకు రాలేకపోతుంది. ఈ ప్రమాదం గురించి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చూసిన వాళ్ళు వెంటనే అక్కడికి వచ్చారు. లోపల ఎంతమంది ఉన్నారో చూశారు. ఒక యువతి కనిపిస్తోంది, డ్రైవర్ సీట్లో ఉంది, బోల్తా పట్టడం వల్ల బయటకు రాలేకపోతుంది. వెంటనే ఆ అద్దాలు కూడా ధ్వంసం చేసి, అద్దాలు పగలగొట్టి ఆమెని కష్టం మీద బయటికి తీశారు. బయటికి తీసి అప్పటికే వాళ్ళు అంబులెన్స్లకు ఫోన్ చేశారు. అంబులెన్స్లో ఆమెని ఆసుపత్రికి తీసుకెళ్ళిన పరిస్థితి ఉంది. వెంటనే పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే, ఈమె తాగి నడిపింది, మద్యం మత్తులో ఉన్నట్టుగా చాలా స్పష్టంగా పోలీసులకు కూడా ఆధారాలు లభించాయి. ఆమెను టెస్ట్ చేస్తే అర్థమైపోయింది, బాగా తాగేసి రోడ్డు మీదకి ఈ విధంగా వచ్చి యాక్సిడెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఇట్లా తాగి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు నిజంగా మనుషుల్ని వాళ్ళు ఢీకొట్టుంటే ప్రమాదం జరిగేది, లేదంటే వేరే వెహికల్స్ని ఏమైనా ఢీకొట్టుంటే ఏమి వల్ల మిగతా వాళ్ళు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి తాగి డ్రైవ్ చేసే వాళ్ళకి ఎన్నిసార్లు పోలీసులు చెప్పినా, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టినా, ఎన్నిసార్లు జైల్లో వేసి వాళ్ళకి శిక్షించినా మారటంలా. ఇష్టం వచ్చినట్టుగా తాగటం, రోడ్ల మీదకి ఈ విధంగా వచ్చి వాళ్ళ ప్రాణాలు పోవటమే కాదు, పక్కన వాళ్ళ ప్రాణాలు తీసే పరిస్థితి కూడా ఉంది. అందుకే ఇంకా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.
తాగి ఎవరైనా రోడ్ల మీదకి వస్తే ఇంకా జీవితంలో తాగకుండా చేయాలి, ఇంకా జీవితంలో వాళ్ళు తాగి బండి నడపకుండా చేయాలి. అంత దారుణమైనటువంటి, అంత కఠినంగా శిక్షిస్తే కానీ ఇలాంటి వాళ్ళకి బుద్ధి రాదు అని చెప్పి చర్చ వినిపిస్తూ ఉంది. ఆమె మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేసి ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అర్థమైంది, పూర్తిగా ఫుల్గా మద్యం మత్తులోనే కారు నడిపిందన్నది కూడా ఆధారాలతో సహా బయటకు వచ్చింది. ప్రస్తుతం ఆ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావటం వల్ల అంత కరెంటు స్తంభాన్ని బలంగా ఢీకొట్టినా, పల్టీలు పడ్డా, కారు మొత్తం రివర్స్ అయిపోయినా ఆమెకి చిన్నపాటి గాయాలు అయ్యాయి. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవటం వల్ల తన ప్రాణాలు దక్కించుకుంది. కానీ ఆ ఓపెన్ కాకపోతే ఆన్ the spot చనిపోయి ఉండేది. ఇదే చెప్తున్నారు పోలీసులు కూడా. ఆ బ్యాగ్స్ ఓపెన్ కావటం వల్ల ఆమెకి తలకేం గాయం కాలేదు, సురక్షితంగా బయటపడింది, చిన్న చిన్న గాయాలయ్యాయి, ఆసుపత్రికి వెళ్ళి చికిత్స తీసుకుని ఇంటికి కూడా వెళ్ళిపోయిందని చెప్పేసి అంటా ఉన్నారు. సో పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఆమెని అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అక్కడ స్థానికులు కూడా ఈమెని కాపాడిన వాళ్ళే చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళని చాలా సీరియస్గా యాక్షన్స్ తీసుకోకపోవటం వల్ల వీళ్ళు ఇట్లా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. పాపం ఎవరైనా ఉండుంటే, అమాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఢీ కొడితే వాళ్ళ ప్రాణాలు పోయి ఉండే కదా, ఇదే చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా పోలీసులు ఇలాంటి వాళ్ళ మీద ఇంకా అవసరమైతే చట్టంలో కొన్ని మార్పులు చేసైనా సరే తాగి రోడ్ల మీదకి రాకుండా ఉండటానికి కఠినంగా వ్యవహరించాలని చెప్తా ఉన్నారు. చూద్దాం ఏం చెప్తారు పోలీసులు.